Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే కలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే గ్రూప్-1మెయిన్స్ పరీక్షలు వాయిదా పడే అవకాశం అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ నెల 21 నుంచి జరగాల్సిన గ్రూప్-1మెయిన్స్ పరీక్షలు వాయిదా పడే అవకాశం ఉన్నట్లయితే పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే ఈ నెల 21 నుంచి 27 వరకు అయితే జరగాల్సి ఉన్నాయి మెయిన్స్ పరీక్షలు. కోర్టులో కేసులు కొనసాగుతున్న నేపథ్యంలో వాదనలు విన్న హైకోర్టు జడ్జి తీర్పునైతే ఈ నెల 14కి రిజర్వ్ చేశారు. దీంతో ఈ నెల 14న వచ్చే తీర్పుపై ఈ నెల 21 నుంచి 27 వరకు గ్రూప్-1మెయిన్స్ పరీక్షలు జరుగుతాయా లేదా అని అభ్యర్థులైతే ఆందోళన చెందుతున్నారు. ఇది మరి గ్రూప్-1మెయిన్స్ జరుగుతుందా లేదా అనేది ఈ యొక్క తీర్పుపై అయితే ఆధారపడి ఉంది. అయితే ఈ నెల 14న సింగిల్ జడ్జి తీర్పు తమకు అనుకూలంగా రాకపోతే అభ్యర్థులైతే డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయాలనే యోచనలో కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇదే గనుక జరిగితే 21 నుంచి జరగాల్సిన మెయిన్స్ పరీక్షలు వాయిదా పడే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. దీనివల్ల అభ్యర్థులైతే ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. చూడాలి ఏం జరుగుతుందో. అయితే ఈ ఏడాది జూన్లో గ్రూప్-1 ప్రిలిమ్స్ పరీక్షలు అయితే నిర్వహించిన సంగతి మనకు తెలిసిందే కదా. అయితే ప్రిలిమ్స్ అనంతరం మెయిన్స్ పరీక్షల కోసం 1:50 నిష్పత్తిలో అయితే మెయిన్స్కు అభ్యర్థులను ఎంపిక చేసింది తెలంగాణ ప్రభుత్వం పబ్లిక్ సర్వీస్ కమిషన్. అయితే రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో 563 గ్రూప్-1 పోస్టుల కోసం ప్రభుత్వం గ్రూప్-1 నోటిఫికేషన్ని జారీ చేసిన సంగతి కూడా మనకు తెలుసు. నోటిఫికేషన్ అనంతరం ఏమైందంటే ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించి ఫలితాలను ప్రకటించిన తర్వాత మెయిన్స్ పరీక్షల కోసం 1:50 మెరిట్ ప్రకారం అభ్యర్థుల్ని TGPSC అయితే ప్రకటించింది. ఈ ప్రిలిమ్స్ ఫలితాల అనంతరం ఏమైందంటే కీతో పాటు గ్రూప్-1 నోటిఫికేషన్ రద్దు చేయాలని కొందరైతే అభ్యర్థులు కోర్టుని కూడా ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో గత గురువారం, శుక్రవారం 2 రోజుల పాటు హైకోర్టులో సింగిల్ జడ్జి వాదనలు అయితే విన్నారు. వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తి తీర్పుని ఈ నెల 14కి రిజర్వ్ చేశారు. 14న గ్రూప్-1 నోటిఫికేషన్తో పాటు ప్రిలిమ్స్కి కీని సవాల్ చేస్తూ హైకోర్టులో 2 వేరు వేరు పిటిషన్లు అయితే దాఖలు అయితే అయ్యాయి. ఈ పిటిషన్లపై జస్టిస్ పుల్లా కార్తిక్ విచారణ అయితే చేపట్టారు. గురువారం హైకోర్టులో జరిగిన వాదనల సందర్భంగా గ్రూప్-1 పరీక్షల కీపై అభ్యంతరాలు స్వీకరించామని, వాటిని ఆయా సబ్జెక్టుల వారీగా నిపుణుల కమిటీకి పంపి వారు ఆమోదించిన తర్వాతే ఫలితాలని విడుదల చేసినట్లు ఈ యొక్క తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే హైకోర్టుకు తెలిపింది. అయితే త్వరలో మెయిన్స్ పరీక్షలు జరగనున్నాయని, ఈ దశలో కోర్టులు జోక్యం చేసుకోరాదని, దీనివల్ల అభ్యర్థులకు తీవ్ర నష్టం కూడా కలుగుతుందని పేర్కొంది TGPSC. గ్రూప్-1 పోస్టుల భర్తీ నిమిత్తం 2022లో జారీ చేసిన నోటిఫికేషన్ రద్దు చేయకుండా మరో నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదని, ప్రాథమిక కీలో కూడా తప్పులున్నాయని, వాటిని సవరించాలన్న అభ్యంతరాలను పట్టించుకోకపోవడాన్ని సవాల్ చేస్తూ పలువురు అభ్యర్థులైతే 2 వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారన్నమాట. ఇట్లా ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది అయిన రాహుల్ రెడ్డి TGPSC తరపున ఎం గోపాలరావులు వాదనలు వినిపిస్తూ పరీక్షలు రాసిన 3 లక్షల మంది నుంచి ప్రిలిమ్స్ కీపై భౌతికంగా 721, ఆన్లైన్ ద్వారా 6,470 అభ్యంతరాలు వచ్చాయని తెలిపారు. వాటిని నిపుణుల కమిటీకి పరిశీలించిందని కూడా తెలిపారు. అయితే ప్రధానంగా ఉన్న వాటిని పరిగణనలోకి తీసుకొని కమిటీ సిఫారసుల మేరకు 2 ప్రశ్నలకు తొలగించి కీని విడుదల చేశామని వివరించారు. పిటిషన్ల తరపున న్యాయవాదులు వినిపిస్తూ 2022లో జారీ చేసిన నోటిఫికేషన్ రద్దు చేయకుండా మరి కొత్త నోటిఫికేషన్ ఎలా అని చెప్పి చెల్లదని, ప్రాథమిక కీలో తప్పులు ఉన్నాయని వాటిని సవరించాలని అభ్యంతరాలు కూడా పట్టించుకోలేదని కోర్టుకు తెలిపారు. వీరు TGPSC వెలువరించిన తుది కీలో 7 ప్రశ్నలకు సమాధానం తప్పుగా ఉన్నాయని పిటిషన్ల తరపున న్యాయవాదులు కూడా వాదించారు. ఈ ప్రశ్నలు తొలగించి తాజా కీని రూపొందించి అభ్యర్థుల తుది జాబితాను సిద్ధం చేయాలని కోరారు. వాదనలు విన్న ఈ యొక్క ధర్మాసనం అయితే తీర్పును రిజర్వ్ చేసింది. 14కి TGPSC ప్రకటించిన ప్రిలిమ్స్ ఫలితాల్లో తెలుగు అకాడమీ జవాబులను ప్రామాణికంగా తీసుకోకుండా, అంటే మనకు తెలుగు అకాడమీకి సంబంధించిన పుస్తకాల నుంచి ప్రశ్నలు తీసుకోకుండా ప్రైవేట్ వ్యక్తులు రాసిన పుస్తకాలు ఉంటాయి చూసినావా, ఏంటిది వికీపీడియాలో అలాంటివి వేరే ప్రైవేట్ పుస్తకాలు రాసిన అందులో నుండి ప్రశ్నలు తీసుకోవడం ఏంటి, జవాబులు స్వీకరించడంపై అభ్యర్థులు అయితే చాలా అభ్యంతరం వ్యక్తం చేశారు. జేఎల్ పరీక్షలతో పాటు ఇతర కొన్ని పోటీ పరీక్షలకి కూడా తెలుగు అకాడమీ పుస్తకాలను ప్రామాణికంగా తీసుకుంటే TGPSC మాత్రం ప్రైవేటు పుస్తకాలకు ప్రామాణికంగా చూపడం ఏంటని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. మొదటి నోటిఫికేషన్ 503 పోస్టులకి జారీ చేస్తే నోటిఫికేషన్ రద్దు చేయకుండా మరో 60 పోస్టులకైతే యాడ్ చేస్తూ మరో నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. దీంతో ఏమైందంటే రెండోసారి 1.73 లక్షల మంది కొత్తగా దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా ఎక్కువ మంది అయ్యారు కదా కాంపిటీషన్కి. తెలుగు అకాడమీ ప్రామాణికంగా జవాబులను ఫైనల్ చేయాలని అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. దీన్ని అమలు చేయాలని కోర్టు ఆదేశిస్తే తిరిగి ప్రిలిమ్స్ ఫలితాలు అయితే సవరించాల్సి వస్తుంది మళ్ళీ. దాంతోపాటు మెయిన్స్కి కూడా అర్హత సాధించే అభ్యర్థులు కూడా మారుతారు మళ్ళీ, అంటే మొత్తం రిజల్ట్ మొత్తం మారిపోతుంది, మళ్ళీ ఇస్తారు మళ్ళీ కొత్తగా. ఇప్పుడు అర్హత లేని వారు కొత్తగా అర్హత సాధించే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు 1:50 తీశారు కదా, అలా అర్హత లేని అంటే పోయిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా మనకు అర్హత వచ్చే అవకాశం కూడా ఉంటుంది అన్నమాట. అలాగే ఇప్పటికీ అర్హత సాధించిన వారు కొందరు అర్హత కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా పోయే అవకాశం కూడా ఉంటుంది, అటు ఇటు ఇటు అటు అవుతుంది. అయితే ఇది చేయడానికి టీజీపీఎస్కి సమయం పడుతుంది. కనీసం 10 నుంచి 15 రోజుల సమయం పట్టే అవకాశం ఉంటుంది. మొదటి నోటిఫికేషన్కి దరఖాస్తు చేసుకున్న వారిని 563 పోస్టులకి అర్హులను చేయాలి. అలాగే రెండో విడతలో దరఖాస్తు చేసుకున్న 1.73 లక్షల మందిని కేవలం 60 పోస్టులకే అర్హులు ప్రకటించాలి. అంటే ఏంటంటే ముందు మనకు 503కి నోటిఫికేషన్ వచ్చింది కదా, దానికి మంది అప్పుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి ఈ అర్హత ఉండాలి. ఈ 60 పోస్టులకు యాడ్ చేశారు కదా, అప్పుడు కేవలం ఎంత 1.73 లక్షల మంది చేశారు కదా, ఈ 1.73 లక్షల మంది ఈ యొక్క 60 పోస్టులకు మాత్రమే అర్హులుగా ఉండాలని అయితే వీళ్ళు భావిస్తున్నారు అనమాట. అయితే దీనిపై తీర్పు ఇచ్చినా తిరిగి ఫలితాలు మార్చాల్సి వస్తుంది. ఎటొచ్చిన సమస్యలే ఉన్నాయి. ఈ నెల 14 అయితే సింగిల్ జడ్జి ఇచ్చే తీర్పు ఆధారంగా గ్రూప్-1మెయిన్స్ పరీక్షలు జరుగుతాయా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. మరి ఒకవేళ మెయిన్స్ పరీక్షలు వాయిదా పడితే మాత్రం వచ్చే ఏడాది 2025 ఫిబ్రవరిలో నిర్వహించే అవకాశం ఉన్నట్లు అభిప్రాయం వ్యక్తమవుతుంది.
అందుకు కారణం డిసెంబర్లో గ్రూప్ 2 పరీక్షలు ఉండడంతో పాటు ఇతర పరీక్షలు ఉన్నందున ఫిబ్రవరిలో నిర్వహించే అవకాశం ఉంటుందనే వాదనలు కూడా వినబడుతున్నాయి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే 9న ఉపాధ్యాయ నియామక పత్రాలు అందచేత అంటూ రావడం అయితే జరిగింది. అయితే కొత్తగా ఎంపికైన ఈ యొక్క ఉపాధ్యాయ అభ్యర్థులకు ఈ నెల 9న హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అయితే ఈ నియామక పత్రాలను అందిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతి కుమార్ అయితే తెలిపారు. బుధవారం సాయంత్రం 4 గంటలకు జరిగే ఈ కార్యక్రమ ఏర్పాట్లపై సంబంధిత కార్యదర్శులు, జిల్లా కలెక్టర్లతో పాటు ఆదివారం సాయంత్రం సిఎస్ శాంతికుమారి టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ దాదాపు 10,000 మందికి పైగా ఉపాధ్యాయ అభ్యర్థులకు ఈ నియామక పత్రాలను జారీ చేస్తున్నాం. ఎంపికైన వారి ధృవపత్రాల పరిశీలన ప్రక్రియను సంబంధిత జిల్లా కలెక్టర్లు పూర్తి చేశారు. సోమవారం సాయంత్రంలోగా తుది జాబితాను పాఠశాల విద్యా కమిషనరు సంబంధిత జిల్లా కలెక్టర్లకైతే అందజేస్తారట. ఈ నెల 9న మధ్యాహ్నం 2 గంటల లోపే ఎంపికైన ఉపాధ్యాయ అభ్యర్థులందరూ ఎల్బీ స్టేడియానికి చేరేలా ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేయాలి. ఈ ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేసే కార్యక్రమానికి అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చే అవకాశం ఉన్నందున తగు చర్యలు తీసుకోవాలి. స్టేడియంలో అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసేందుకు జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లను కూడా ఏర్పాటు చేయాలని సిఎస్ అయితే సూచించారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే 2560 మంది విద్యార్థులకు గాను 120 మంది టీచర్లు అంటూ రావడం జరిగింది. ప్రభుత్వం నిర్మించనున్న యంగ్ ఇండియా సమీకృత గురుకులంలో ఒక దాంట్లో 2560 మంది విద్యార్థులు 5వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకొని ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల సొసైటీలకు చెందిన 4 పాఠశాలలు ఈ భవనంలో ఉంటాయి. ఒక్కో పాఠశాలలో 640 మంది విద్యార్థులు చొప్పున అయితే ఉంటారు. ఈ పాఠశాలలకు వేర్వేరు బ్లాక్లు అయితే ఉంటాయి. ప్రతి పాఠశాలలో 30 మంది చొప్పున 120 మంది టీచర్లు పనిచేస్తారంట. సమీకృత గురుకులానికి పరిపాలన భవనం ప్రత్యేకంగా ఉంటుందని, లైబ్రరీలో 5000 పుస్తకాలు, కంప్యూటర్ కేంద్రాల్లో 60 కంప్యూటర్లు కూడా ఉంటాయంట. అయితే సమీకృత గురుకులాలకు 11న శంకుస్థాపన అయితే అంటూ రావడం అయితే జరిగింది కదా. అయితే అన్ని తరగతి గదుల్లో డిజిటల్ బోర్డులు అయితే ఉంటాయంట. ఇందులో 900 మంది ఒకేసారి కూర్చొని భోజనం చేసేలా డైనింగ్ హాల్ కూడా నిర్మించనున్నారు. సమీకృత గురుకులాల నమూనా ఆవిష్కరణ సందర్భంగా ఆర్కిటెక్ట్ నిపుణులు గురుకులాల్లో కల్పించే సౌకర్యాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అయితే వివరించారు. ఈ సందర్భంగా కొడంగల్లో నిర్మించే సమీకృత భవనం వివరాలను వెల్లడించారు. ప్రస్తుతం అక్కడున్న గురుకుల భవనాన్ని ఉపయోగించుకుంటూనే అదనపు భవనాలు, మౌలిక సదుపాయాలు అందుబాటులోకి అయితే తీసుకురానున్నారు. సమీకృత గురుకుల భవనాలు నిర్మించే ప్రాంతాల్లో 25 ఏళ్ల క్రితం నుంచి అక్కడి ఉష్ణోగ్రతలు, వర్షపాతం, చలి, వేడుగాలు తీవ్రత తదితర వాతావరణ అంశాలని ఆర్కిటెక్ట్ సంస్థ అయితే పరిగణలోకి తీసుకుంది. వాతావరణ అనుకూల భవనాలపై డిజైన్ చేసింది. ప్రతి డార్మిటరీ గదిలో 10 బెడ్లు, 2 బాత్రూంలు ఉండేలా ప్రణాళిక సిద్ధం చేస్తుందన్నమాట. అయితే మరి ఈ కొడంగల్, హుస్నాబాద్, హుజూర్నగర్, ములుగు, ఖమ్మం, కొల్లాపూర్, చంద్రాయనగుట్ట, మంచిర్యాల, అచ్చంపేట, తిరుమలగిరి, మధిర, నల్గొండ, మంథని, పాలేరు, వరంగల్, ఆందోల్, భూపాలపల్లి స్టేషన్, గన్పూర్, తుంగభద్ర, అయితే ఉన్నాయి. అయితే ఈ గురుకులంలో కల్పించే సదుపాయాలు అంటూ అవి మనం చూసినట్లయితే విద్యార్థులకు ఉపాధ్యాయులకు పూర్తిస్థాయి రెసిడెన్సీ క్యాంపస్ అంట, ఇన్నోవేటివ్ బోధన విధానం చేస్తారనట, సహజ సిద్ధంగా వెలుతురు వచ్చేలా భవనాలను నిర్మిస్తారు, తక్కువ ఖర్చుతో కూడిన మెయింటెనెన్స్ ఉండేలా నిర్మాణంలో సహజ సిద్ధ మెటీరియల్ వినియోగం, green campus, solar wind energy సదుపాయాలు, దివ్యాంగులకు అనుకూలమైన సౌకర్యాలు, వర్షపు నీటి సంరక్షణ, సాంస్కృతిక విద్యా కార్యక్రమాల కోసం ప్రత్యేక ఆడిటోరియం కూడా నిర్మిస్తారంట. తరగతి గదుల్లో ల్యాబొరేటరీలు, కంప్యూటర్ సెంటర్లు, లైబ్రరీలు, ఆడిటోరియం, వసతి గృహాలు, డైనింగ్, కిచెన్, బౌల వినియోగ హాళ్ళు, సిబ్బందికి నివాస గృహాలు, క్లబ్లు, వైద్యశాల, ఇండోర్ స్పోర్ట్స్, క్రికెట్, ఫుట్బాల్ మైదానాలు, బాస్కెట్బాల్, వాలీబాల్, టెన్నిస్ కోర్టులు, అవుట్డోర్ జిమ్, థియేటర్, ల్యాండ్స్కేప్లు, కోర్టులు ఇలాంటి అన్ని కూడా ఈ యొక్క భవనంలో నిర్మిస్తారంట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మోడల్ స్కూళ్ళలో పదోన్నతుల ఖాళీలపై కదలికలు అంటూ రావడం జరిగింది. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళలో ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలన్నా, ఉన్న టీచర్లను పదోన్నతులు ఇవ్వాలన్నా సర్వీస్ నిబంధనలు అడ్డంకిగా మారాయి. పాత సర్వీస్ నిబంధనలను సవరిస్తేనే 317 జీవో అమలు చేయడానికి వీలవుతుంది. ఈ అవరోధాన్ని తొలగించాలని, అందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికైతే ప్రతిపాదించింది. ప్రస్తుతం ఆ దస్త్రం సాధారణ పరిశీలన శాఖ పరిశీలనలో అయితే ఉంది. అనుమతి దక్కితే మోడల్ పాఠశాలలకు సంబంధించిన ప్రధాన సమస్యలు ఒక్కొక్కటి పరిష్కారం అవుతాయని విద్యాశాఖ వర్గాలు అయితే చెబుతున్నాయి. అయితే మొత్తం 194 ఆదర్శ పాఠశాలల్లో 3880 ఉపాధ్యాయ పోస్టులకు గాను 1100 మంది 1100 అంటే 1100కు పైగా ఖాళీలు అయితే ఉన్నాయంట. ఏకంగా 91 చోట్ల ప్రిన్సిపాల్ అయితే లేరు. అక్కడ సీనియర్ టీచర్లకు ఇన్ఛార్జీలు బాధ్యతలు అప్పగిస్తున్నారు. ప్రిన్సిపాల్ పోస్టులో 70%, పీజీటీలు 50% ఖాళీలు పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని, టీజీటీ ఖాళీలను 100% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేస్తారు. పదోన్నతులు ఇవ్వాలన్నా కొత్త నియామకాలు చేపట్టాలన్నా 317 జీవో కింద టీచర్లను కేటాయించాలి. అయితే గతంలో ప్రిన్సిపాల్ పోస్టులు రాష్ట్ర కేటగిరీలో పీజీటీ, టీజీటీ పోస్టులు జోనల్ కేడర్లో అయితే ఉన్నాయి. రాష్ట్రపతి ఉత్తర్వుల్లో మార్పులు చేసినందున ఇప్పుడు principal, PGT, multi zonal, TGT zonal కేడర్గా అయితే మారాయి. ఆ ప్రకారం ప్రస్తుతం సర్వీస్ నిబంధనలను సవరించాల్సి ఉంటుంది. ఆ తర్వాత 317 జీవో ప్రకారం టీచర్లు అయితే కేటాయిస్తారు. అనంతరం ఇప్పటికీ ఉన్న టీచర్లకు పదోన్నతులు కల్పించడానికి వీలవుతుంది. ఈ ప్రక్రియలన్నీ పూర్తి అయితేనే నికరంగా ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటాయనేది పక్కాగా లెక్క తెలుస్తుందని, అప్పుడు మాత్రమే కొత్త నియామకాలకు నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుందని అధికారులు అయితే చెబుతున్నారు. మోడల్ స్కూళ్ళు నెలకొల్పి 11 సంవత్సరాలైనా ఇప్పటి వరకు టీచర్ల నియామకానికి ఒక్కసారి కూడా నోటిఫికేషన్ జారీ కాలేదని అధికారులు మాత్రం వచ్చే జాబ్ క్యాలెండర్లో ఈ నియామకాలు ఉంటాయని అయితే చెబుతున్నారు. మరి నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వ్యవసాయ, ఉద్యాన, పశు వైద్య కోర్సుల్లో ప్రవేశాలకు కౌన్సిలింగ్ అంటూ రావడం జరిగింది. అయితే ఇది మొదటి విడత 14 నుంచి 19వ తేదీ వరకు అయితే జరగనుంది. రాష్ట్ర వ్యవసాయ, పశు వైద్య, ఉద్యాన విశ్వవిద్యాలయాల్లో బీసీ వ్యవసాయ, BC community science, BTech food technology, bachelor of veterinary science, BSc ఉద్యాన కోర్సుల్లో 2024 మరియు 25 విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు ఈ నెల 14 నుంచి 19 వరకు మొదటి విడత కౌన్సిలింగ్ అయితే జరగనుంది.
టీజీఈఏపీ సెట్ 2024లో అర్హత పొంది ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు వారు ర్యాంకులు ఏ రోజు షెడ్యూల్లో ఉన్నాయో తెలుసుకొని హాజరు కావాలని వ్యవసాయ విశ్వవిద్యాలయం రిజిస్టర్ రఘురామరెడ్డి సూచించారు. ధృవపత్రాల పరిశీలన కౌన్సిలింగ్ రోజే జరుగుతుందన్నారు. ఇతర వివరాల కోసం తమ విశ్వవిద్యాలయ వెబ్సైట్ కింద ఇవ్వబడింది, అది చూడండి, దీన్ని సందర్శించాలని అయితే సూచించారు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.